ఆపదలో ఉన్న వారికి సాటి మనుషులుగా మన ఆపన్న హస్తం అందించినప్పుడే మన జన్మకు సార్థకమని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ల మాధవి పేర్కొన్నారు. బుధవారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే గళ్ల మాధవి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల కోసం సుమారు పదిహేను లక్షల విలువ చేసే నిత్యావసరాలు, ఔషధాలు, దుప్పట్లు తీసుకువెళ్లే వాహనానికి ఎమ్మెల్యే గళ్ల మాధవి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గళ్ల మాధవి మాట్లాడుతూ, ఈ రోజు ఒక పిలుపుతో విజయవాడ వరద బాధితుల కోసం పశ్చిమ నియోజకవర్గం నుంచి అనేక మంది దాతలు తరలివచ్చి వారికి అండగా నిలబడ్డారు. దాతలు ఇచ్చిన నిత్యావసరాలు, ఔషధాలు, చీరలు, దుప్పట్లు మొదలగునవి ఒక వాహనంలో నింపి విజయవాడలో ఇంకా వరదలో ఉన్న బాధితుల కోసం నేరుగా పార్టీ నేతలతో కలిసి వెళ్లి వారికి పంపిణీ చేశారు. ఇలా ఆపత్కర సమయాల్లో అందరం చెయ్యి చెయ్యి కలుపుకొని సహాయం చేస్తే సాటి వారిని కష్టాల నుంచి బయటపడేయగలము అని అన్నారు. ఇంతటి భారీ సహాయానికి తోడ్పాటు అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.